ఎంత సాఫ్ట్ మెటీరియల్, చాలా ఫాలింగ్తో లుక్ అయితే అదిరిపోయింది. క్లోజర్గా మీరు చూస్తే కనుక ఎంత నీట్ డీటెయిలింగ్ వీవింగ్ ఉందో చూడొచ్చండి. ఒక స్టైలిష్ లుక్ అయితే ఉంది చీరకి.
Designer wear sari madam.
Colour కూడా యూనిక్ ఉందండి. ఇది చూసారా, ఇది మొత్తం వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు. సో డ్రైప్ చేసిన లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ వన్ అండి. రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ ఇలా వచ్చాయి. మొత్తం కూడా రంగ్ కాట్ డిజైన్ లాగా. శారీ ఆల్ ఓవర్ కూడా మంచి వీవింగ్ వర్క్ అనేది ఉందండి. సో ట్రెడిషనల్ లుక్ వస్తుంది. శారీ చూసారండి, గ్రాండ్గా ఉంటుంది. డే ఆర్ నైట్ ఈవెంట్స్లో వేసుకోవచ్చు. ఇలా పెద్ద border, sari all over zari weaving, ఎక్కడ గ్యాప్ లేకుండా వీవింగ్ ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ వీవింగ్ ఇలా వస్తుంది. రంగ్కాట్ డిజైన్ మొత్తం కూడా వీవింగ్లో ఇచ్చారండి. మొత్తం కూడా కంప్లీట్ వీవింగ్. బాందిని ప్రింట్ కూడా కొంచెం వచ్చింది. కలర్ కూడా చాలా బాగుందండి. ఇది మనకి కడ్డీ జార్జెట్స్ అంటారు కదా, దాని మీద ఆల్ ఓవర్ ఇలా వీవింగ్తో వచ్చింది. మీనాకారి కావచ్చు, ఇలా సింపుల్ బార్డర్స్ ఉంటాయి, పళ్ళుస్ ఉంటాయి. మొత్తం డిజిటల్ ప్రింట్ లాగా డిజైన్ తీసుకున్నారు. లోపలంతా కూడా మీకు ఇలా వీవ్డ్ బూటీస్ కూడా మిడిల్ అంతా శారీ అంతా ఇచ్చారండి. షార్ట్ రిచ్ పళ్ళు పళ్ళు అండ్ శారీ ఆల్ ఓవర్ ఇలా మంచి కాంట్రాస్ట్ బార్డర్ తీసుకున్నారండి. ఆల్ ఓవర్ వీవింగ్ నీట్గా ఉంది చీర, కలర్ కాంబినేషన్ అది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో మనకి ఈసారి లాస్ట్ వీడియోలో అన్నీ మనం యానివర్సరీ సేల్ అనేది పెట్టాము.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం.
ఓకే
అంటే అన్బిలీవబుల్ అన్నట్టు.
ఓకే గ్రేట్.
మీరు పెట్టిన వీడియో ఒక వన్ అవర్లో చాలా మంది కస్టమర్స్ వచ్చారు. ఒక్కొక్క టెన్ టెన్ sarees కూడా తీసుకున్నారు తీసుకున్నారు కదా అట్లా.
ఇందాక ఫైవ్ తీసుకున్నారు చూసా.
సో మళ్ళీ రీస్టాక్ చేస్తున్నా అయిపోతూనే ఉన్నాయి. So మేము
okay, golden blue ఎంపోరియా kothapet అండి. విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి just two three minutes walkable డిస్టెన్స్లో. ఈసారి పట్టు కూడా యాడ్ చేశారు.
అవును మేడం,
అండ్ ఇంకా జార్జెట్స్లో ఏమేమి పెడుతున్నారు ఈ వీడియోలో సార్?
ఈరోజు పట్టు, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ శ్రావణ మాసం వస్తుంది పట్టు.
శ్రావణ మాసం వచ్చేస్తుంది.
దాంట్లో ఏంటి అంటే త్రీ టు ఫోర్ థౌజండ్ రేంజ్లో ఉన్నాయి. వన్ థౌజండ్ నైన్ నైంటీ నైన్కి ఆఫర్ పెట్టాం.
ఇది కూడా యానివర్సరీ సేలేనా?
ఎందుకంటే సేమ్ యానివర్సరీ ఈ మంత్ అంతా యానివర్సరీ సేల్ కంటిన్యూ చేస్తాం.
ఓ సూపర్.
ఆ తర్వాత వచ్చేసి ఏంటి అంటే మళ్ళీ బనారస్లో, క్రేప్లో అన్నిట్లో పెట్టాం.
Rajasthani style sarees, georgettes ఉన్నాయి.
Rajasthan అన్ని falling sarees, fancy, crepe.
చిన్న షాప్ అయినా యూనిక్గా ఉంటాయండి, డెఫినెట్గా విజిట్ చేయొచ్చు. ఈ షాప్ వచ్చేసి మీకు సిరి షాపింగ్ మాల్కి పక్కనే ఉంటుంది. చిన్న షాప్ బట్ మంచి సెలెక్టివ్ ఐటమ్స్ ఉంటాయి. వన్ బై వన్ చూపిద్దామండి.
Okay madam,
first ఈసారి మనకు ఆఫర్లో పెట్టిన చీరలు మనకి సెమీ పట్టులాగా ఉంటాయి. సెమీ పట్టులో అయితే ఇవి ఆరేడు వేలు అట్లా కనిపించే చీరలు అండి. ఇది వన్ త్రిబుల్ నైన్, షిప్పింగ్ ఫ్రీనా?
shipping free.
Okay, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మీరు Hyderabad లో లేని వాళ్ళు హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. సో వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది గోల్డెన్ బ్లూ ఎంపోరియా షాప్కి. గ్రాటిట్యూడ్ యానివర్సరీ సేల్ మనందరితో పంచుకుంటున్నారు.
అవును మేడం, ఇది వన్ ట్రిపుల్ నైన్తో స్టార్ట్ వీడియో, తర్వాత ఎక్కువ రేంజ్ sarees వస్తాయి.
బ్యూటిఫుల్. ఓకే ఓకే, పట్టు మనకి ఈ శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వచ్చేస్తుంది. పైన ఇలా బార్డర్ ఇచ్చారండి, చిన్న simple contrast, self contrast border. ఇది వచ్చేసి సీ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అలాంటి కలర్లో బ్లౌజ్ ఇలా వస్తుంది.
యాక్చువల్లీ ఇది Gadwal power loom sarees madam. ఇవి గద్వాల్ నుంచి వచ్చాయి, పవర్ లూమ్ ఇవి.
ఓకే ఓకే, అంటే లో బడ్జెట్లో కొంచెం హై లుక్ కావాలి అనుకునే వాళ్ళకి.
బ్రైడల్ వేర్, షైన్ ఉండి హై లుక్ ఉండి ఆల్ ఓవర్ the sari ఇట్లా మంచి వీవింగ్ ఉండి, అంటే థర్టీ ఫార్టీ థౌసండ్ అఫోర్డ్ చేయని వాళ్ళకి ఇది మంచి బడ్జెట్ sarees.
ఓకే, అంటే ఎక్కువ రేటు పెట్టి ఎక్కువ సార్లు కట్టట్లేదు కదా అనుకునే వాళ్ళకి మంచి ఆప్షన్ అండి. One triple nine free shipping. Look కూడా బాగుంది, లైట్ వెయిట్ ఉంది, మంచి షైనింగ్ ఉంది.
Border కూడా చాలా బాగుంది.
అండ్ చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో, కలర్స్ డిజైన్స్ వేరువేరుగా ఉంటాయి ఒక్కొక్క దానికి. ఇది ఇంకొక చీర అండి, మంచి పర్పుల్ షేడ్. చూసారా, మ్యాంగో డిజైన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వీవింగ్ మనకి ఇదే విధంగా వస్తుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ పెట్టేసేసుకోవచ్చు. ఓకే, ఇందాక చూసిన పళ్ళు అదే స్టైల్లో వస్తుందండి. శారీ డిజైన్ మనకి ఇలా వస్తుంది, big border, sari all over design, పైన మనకి చిన్న బార్డర్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా ఉంటుంది. నచ్చితే మీరు ఆర్డర్ పెట్టేసేసుకోండి. Hyderabad లో ఉండే వాళ్ళు మెట్రోకి దగ్గరలో ఉంటుంది. ఇదే డిజైన్లో మీకు ఇది ఆరెంజెస్ రాణి పింక్ కాంట్రాస్ట్ ఇచ్చారండి.
బా
సేమ్ డిజైన్, ఇంకొక కలర్, ఇది ఈ కలర్ కూడా ఉంది. ఇందులో మనకి గ్రీన్ కూడా ఉంది. జస్ట్ వన్ త్రిబుల్ నైన్ అండి. ఒక డిజైన్ అయితే మీరు చూసారు కదా, అందులోనే ఈ గ్రీన్ అండ్ ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది.
ఈ టూ కలర్స్
త్రీ ఏ ఉన్నాయా అండి, ఇంకా ఉన్నాయా ఇందులో?
ఇందులో త్రీ ఉన్నట్లున్నాయి మేడం, మిగతా అన్ని వేరే డిజైన్స్ మళ్ళీ
ఓకే ఓకే, ఇంకొక డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ మనం ఓపెన్ చేసి చూడబోతున్న చీర ఇది కూడా హెవీ బ్రైడల్ చీరకి కాపీగా చేయించిన చీరలు అని చెప్పొచ్చండి. నిజానికైతే ఇలా పెద్ద బార్డర్ వచ్చింది.
అంతే.
ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్. ఓపెన్ చేసి చూద్దాం. ఇవి పిల్లలకి పట్టు లంగాలు అలా స్టిచ్ చేయడానికి కూడా బాగుంటాయి.
సూపర్ ఉంటుంది, సూపర్ ఉంటుంది మేడం.
ఎస్,
ఎందుకంటే బడ్జెట్లో ఉన్నాయి.
యా,
టూ థౌజండ్ అంటే
ఇలా వస్తుందండి పళ్ళు పార్ట్ ఇది. అండ్ బ్లౌజ్ అండి టిష్యూ స్టైల్లో వచ్చేసి మీకు ఇలా బార్డర్ కంటిన్యూ అవుతుంది. ఈ డిజైన్ కొంచెం శారీ చూసారండి, గ్రాండ్గా ఉంటుంది. డే ఆర్ నైట్ ఈవెంట్స్లో వేసుకోవచ్చు. ఇలా పెద్ద border, sari all over zari weaving, ఎక్కడ గ్యాప్ లేకుండా వీవింగ్ ఇచ్చారు. ఇది కూడా వన్ త్రిబుల్ నైన్ రేంజ్లోనే. ఈ డిజైన్లో కూడా ఒక మూడు కలర్స్ ఉంటాయా సార్?
చూడాలి మేడం, ఎందుకంటే ఎక్కువ సింగిల్ డిజైన్స్ ఉంటాయి, కొన్ని దాంట్లో వచ్చాయి.
ఓకే, కలర్స్. ఓకే, నెక్స్ట్ ఇందాక కొంచెం డార్కర్ షేడ్ చూసాం కదా, అదే బార్డర్కి ఇక్కడ క్యారీ చేసి ఇక్కడ పైన వచ్చేసరికి మనకు కొంచెం లైట్ పిస్తా షేడ్లో ఇది ఒకటి తీసుకున్నారు. ఇది ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. జస్ట్ వన్ త్రిబుల్ నైన్లో ఉన్నాయండి.
శ్రావణ మాసం పూజలకు కూడా చాలా సూపర్గా ఉంటాయి ఈ చీరలు. మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసేసేయండి. సో వన్ మోర్ చీర అండి. ఇలా ఇది ఇంకొంచెం పెద్ద బార్డర్తో వచ్చింది. మంచిగా ఇలా డిజైన్ బార్డర్, మళ్ళీ కడి బార్డర్, పైన ఇంకో బార్డర్. శారీలో కూడా ఆల్ ఓవర్ మనకి silver and gold zari weavings అనేది తీసుకున్నారండి. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. పళ్ళు అండ్ అదర్ డిజైన్. ఈ చీర ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. మీకు కలర్ కానీ అండ్ ఇక్కడ వచ్చిన ఈ డిజైన్ కానీ అన్నీ కూడా మనకి కాస్ట్లీ పట్టు చీరలకి కాపీగా చేయించిన చీరలు అని చెప్పాలి. Anniversary sale one triple nine shipping free. ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ డిజైన్తో తీసుకుంటారు. పిల్లలకి ఏదైనా లెహంగాస్ అట్లా పట్టు లంగాలు చేయించుకోవడానికి కూడా మనకి చాలా బడ్జెట్లో వచ్చేస్తాయండి చీర. ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. డ్రేప్ చేస్తే కూడా చాలా క్లాసీ లుక్కే ఉంటాయండి. సో లుక్ వైజ్ మనకి ఇలా వచ్చేస్తాయి. మనం వన్ లేయర్ పెట్టుకున్నా లేదంటే ఇలా మంచిగా ఫ్రిల్ పెట్టేసుకున్నా కూడా చాలా బాగున్నాయి ఈ డిజైన్స్ అయితే. వీటిలో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎలా అండి వీడియో కాల్ కుదురుతుందా?
వీడియో కాల్ ఇస్తామండి, ముందు ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తే. వీడియో
పలానా చీర అని స్క్రీన్ షాట్ ఇస్తే ఇది వచ్చేసి మీకు మంచి పీచిష్ లైట్ ఆరెంజ్ కలర్లో వచ్చిందండి. చాలా క్లాసీగా ఉంది, సన్నగా వచ్చింది చూడండి, సూపర్ ఉంది. అండ్ బార్డర్ కూడా చాలా నీట్గా బాగా వచ్చింది. మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను కదా, మీకు ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ ఇవ్వండి. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి, ట్రెండింగ్ కలర్. ఇక్కడ వచ్చిన ఈ వీవింగ్ కూడా బాగుంది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇవి కాకుండా మళ్ళీ ఇంకా కొంచెం ఇంకొంచెం కాస్ట్లీ చీరలు కూడా ఉన్నాయి ఆఫర్స్లో ఈ వీడియోలో. ఇది పళ్ళు పార్ట్ అండి. మనకి ఈ మీనా థ్రెడ్ వర్క్ అనేది క్లారిటీగా కనిపిస్తూ నీట్గా వచ్చింది. బ్లౌజ్ అన్నిటికీ కూడా మనకి plain tissue with border carry చేశారు. వన్ త్రిబుల్ నైన్లో మనకి ఇంత రిచ్ లుక్ ఉండే చీరలండి. గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో ప్రజెంట్ మనకి యానివర్సరీ గ్రాటిట్యూడ్ సేల్ రన్ అవుతుంది. ఇలా వచ్చింది లుక్. వన్ త్రిబుల్ నైన్లో ఎంత బాగుంది కదా. సో వీటిలో ఇంకా చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. సో ఇంకో బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మీకు మంచి పట్టు కాస్ట్లీ పట్టు చీర లుక్కే వచ్చింది కదా. వన్ త్రిబుల్ నైన్ రేంజ్లో వచ్చేస్తుందండి. మనకు ఒక ఐదారు వేల రూపాయలు అంటే మనకి సెమీ పట్టు ఉంటుంది కదా, సేమ్ అదే లుక్తో వచ్చింది. ఈ లోపల వచ్చిన ఈ వీవింగ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. సింపుల్ కాంట్రాస్ట్ బార్డర్ లాగా చేశారు. శారీ ఆల్ ఓవర్ మనకి డిజైన్ అనేది ఈ విధంగానే వస్తుందండి. సో దీనికి వచ్చిన పళ్ళు చూపిస్తాను. మరి మనకి హెవీ వెయిట్లో లేదు, మంచి లైట్ వెయిట్ చీరని పళ్ళు ఇలా సింపుల్గా ఇచ్చారండి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. మంచిగా బార్డర్ అనేది స్లీవ్స్కి క్యారీ చేశారు. ఇందులో అదర్ కలర్స్ అండ్ డిజైన్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. సో లైట్ లావెండర్ షేడ్లో వన్ మోర్ డిజైన్. దీనికి వచ్చిన బార్డర్ కూడా బాగుంది. ఇక్కడ పైన వచ్చిన శారీ ఆల్ ఓవర్ వీవింగ్ కూడా బాగుందండి. ఇది మనకి ఎల్లో గోల్డెన్ ఎల్లో కలర్లో హల్దీస్కి అలా కావాలన్నా కూడా ఇది మంచి ఆప్షన్.
ఇది ఓపెన్ చేద్దాం మేడం.
చేయండి సార్. ఓకే, సో శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వస్తుందండి. కింద బార్డరే చాలా పెద్దగా ఇచ్చారు. కింద బార్డర్ ఒకసారి క్లియర్గా చూపించండి. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇలా లైట్ సోబర్ కలర్స్ని లైక్ చేసే వాళ్ళకి కూడా మంచి ఆప్షన్స్ ఉన్నాయి ఈ ప్యాటర్న్స్లో. అండ్ ఇది చూడండి, చాలా యూనిక్ కలర్ కాంబినేషన్, మంచి గ్రేకి డార్క్ బ్రౌన్ కలర్తో వచ్చిందండి. వన్ త్రిబుల్ నైన్ రేంజ్లోనే ఉన్నాయి ఈ చీరలన్నీ. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు సార్?
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి బనారస్లో ఫ్యాన్సీ sarees అండి.
ఓకే
ఇవన్నీ డిజైనర్ వేర్ sarees. మనం రెగ్యులర్గా అమ్మే డిజైనర్ వేర్ sarees లో న్యూ స్టాక్ వచ్చింది, కానీ ఆఫర్లోనే ఇస్తున్నాం.
ఓకే, ఏం ఆఫర్ అండి దీని మీద ఇప్పుడు మనకి?
యాక్చువల్లీ ఇవి సెవెన్ థౌసండ్ అట్లా ఉండే sarees ఇవి. ఈరోజు వచ్చేసి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ saree.
Four thousand five hundred. ఇది మనకి కడ్డీ జార్జెట్స్ అంటారు కదా, దాని మీద ఆల్ ఓవర్ ఇలా వీవింగ్తో వచ్చింది. మీనాకారి కావచ్చు, ఇలా సింపుల్ బార్డర్స్ ఉంటాయి, పళ్ళూస్ ఉంటాయి. ఇలా డిజైనర్ టాజిల్స్ తీసుకున్నారండి. శారీకి వచ్చేసి బ్లౌజు మనకి ఈ శారీ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది కాబట్టి బ్లౌజ్ అయితే ఎప్పుడూ సింపుల్గానే వస్తాయి వీటికి. ఇవైతే ఎవర్ ట్రెండింగ్ చీరలు. ఈ డిజైన్ కొంచెం కొత్తగా వచ్చిన డిజైన్ అని చెప్పాలి. ఇవి మనకి ఎప్పటి నుంచో వస్తున్న మోడల్స్. మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంది. నిజమైన జెన్యూన్ డిస్కౌంట్ అండి. ఇవి వన్ లేయర్ వేసుకుంటేనే బాగుంటాయి అనుకుంటాను. చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఎంత అన్నారు ప్రైస్ ఇది?
Four thousand five hundred with free shipping.
Free shipping కూడా వస్తుంది. Four thousand five hundred. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి ఈ మెటీరియల్ దీనికి. ఇలా మొత్తం కూడా ఆల్ ఓవర్ వీవింగ్తో వచ్చింది. మెటీరియల్ క్వాలిటీ కూడా మీరు ఇక్కడ నుంచి ఫీల్ అవ్వచ్చండి. సో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా వీళ్ళకి వీడియో కాల్ ఆప్షన్ ఉంది కాబట్టి తీసుకొని కొనుక్కోవచ్చండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్,
సో ఇంకో బ్యూటిఫుల్ శారీ అండి. ఇది క్రేప్ sarees వస్తున్నాయి కదా, అలాంటి డిజైన్ అనమాట. ఎంత ఫాలింగ్ ఉందో అండి మెటీరియల్, మీరు చూడొచ్చు. ఇట్లా సో భలే ఉంది. కలర్ కూడా బాగా ట్రెండింగ్ కలర్. పళ్ళు ఆప్షన్ ఇలా. ఇది కూడా ఇదంతా free shipping.
four thousand five hundred free shipping. ఇది after discount six thousand madam. ఇది రన్ కాట్ మోడల్ ఇది.
ఓకే, ఇది ఓకే శారీ ఏంటంటే ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ ఆల్ ఓవర్ వీవింగ్ ఇలా వస్తుంది. రంకాట్ డిజైన్ మొత్తం కూడా వీవింగ్లో ఇచ్చారండి. మొత్తం కూడా కంప్లీట్ వీవింగ్. బాందిని ప్రింట్ కూడా కొంచెం వచ్చింది. కలర్ కూడా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ.
ఇంకో శారీ సిక్స్ థౌసండ్ మేడం. ఇది కూడా
ఓకే, కొంచెం different design వచ్చిందండి.
after discount six thousand
ఇదేంటంటే పళ్ళు పార్టీలా వస్తుంది. ఇది after discount six thousand six thousand free shipping.
six thousand with free shipping.
అంటే మెటీరియల్ ఇది కూడా అంతే అండి. ఎంత ఫాల్
ఇది fancy crepe falling material,
క్రేప్లోనా? Okay okay, ఇలా మంచి ఫాల్తో వచ్చిందండి.
Banaras style, Banaras style.
కలర్ కాంబినేషన్స్ కూడా ఇన్ని కలర్స్ ఉన్న రంకాట్ డిజైన్ అంటే కొంచెం కలర్స్ ఎక్కువ ఉంటాయి. మంచి సోబర్ కలర్స్ అయితే యాడ్ చేశారు. నెక్స్ట్ అండి.
ఇది కూడా రుద్రాక్ష మోడల్ లాగా వచ్చింది. Six thousand with free shipping,
okay okay, అంటే బాందిని ఇది వచ్చి మళ్ళీ రుద్రాక్ష స్టైల్ రౌండ్ షేప్ లాగా తీసుకున్నారండి. ఇదంతా కూడా ఇట్లా హెవీ మీనాకారి వర్క్ తోటి బార్డర్స్ తీసుకున్నారు. పళ్ళు అండ్ శారీ. ఎంతండి ప్రైస్ ఇది?
six thousand with free shipping.
Okay, ఇది ఇంకా ట్రెడిషనల్ బాందిని మొన్న అంబానీ వాళ్ళ ఫ్యామిలీ ఫంక్షన్లో కూడా బాందిని డిజైన్ ఉండేది, వాళ్ళు తీసుకున్నారని.
ఇది బాగా ప్రిఫర్ చేశారు.
Yes, and one more beautiful sari అండి. ఇలా big.
Six thousand five hundred with free ship.
ఇది మెటీరియల్ ఏంటండి?
ఇది సేమ్ మేడం, ఈ రెండు సేమ్ అన్ని, ఇదన్నీ క్రేప్లోనే ప్రీమియం రేంజ్లో క్రేప్. ఇది ఫ్యాన్సీలో వస్తాయి బనారస్.
ఓకే ఓకే అండి.
ఇది వచ్చి next after discount three thousand five hundred.
ఇది మెటీరియల్ ఏమొస్తుంది సార్?
ఇది Banaras fancy sari madam, fancy పట్టు.
Okay, సో పళ్ళు పార్టీలా చీరంతా ఇలా స్ట్రిప్స్ డిజైన్తోనే వచ్చింది. ఇది ఇప్పుడు శ్రావణ మాసం పూజలకి రెడ్ ప్రిఫర్ చేస్తుంటారు కదా, ఇలా వస్తుంది. దీంట్లో ఏమైనా డిజైన్స్ కలర్స్ దొరుకుతాయా సార్?
లేదు madam, single Colour.
single. Okay,
ఇది వచ్చేసి after discount four thousand with free shipping.
ఇదేంటండి మెటీరియల్?
ఇది కూడా బనారస్, ఇవన్నీ ఇప్పుడు చూసే బనారస్లో క్రేప్ ఫాలింగ్ sarees.
ఓకే, చూడడానికి ఏదో హెవీ వెయిట్ లాగా కనిపిస్తుంది కానీ భలే లైట్ వెయిట్ ఉందండి. దీనికంటే సెల్ఫ్ కలర్లో ఇట్లా ఉలెన్ లేస్ అనేది అటాచ్ చేశారు. చీర అంతా కూడా బ్యూటిఫుల్గా ఉంది చీర.
Next grand designer wear sari madam. ఇది చాలా బ్యూటిఫుల్ ఉంటుంది. శారీ ఓపెన్ చేసి చూడండి మీరు వేసుకొని, సూపర్ ఉంటుంది. ఇది అంతా వీవింగ్లో వచ్చింది, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది six thousand with free shipping.
ఓకే, ఎంత అండి ఇది price? Six thousand free షిప్పింగ్లో వచ్చింది.
Sari ఇది చాలా మంచి designer wear sari madam. ఇది
Colour కూడా యూనిక్ ఉందండి. ఇది చూసారా, ఇది మొత్తం వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు. సో డ్రేప్ చేసిన లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ వన్ అండి. క్లోజర్లో మీరు ఒకసారి చూడొచ్చు. ఇదంతా కూడా మనకి పైకి టచ్ అవుతుంది అనమాట. మొత్తం కూడా వీవింగ్లో వచ్చింది. రియలీ మంచి డిజైనర్ లుక్ ఉంది. కలర్ కూడా భలే ఉంది, సూపర్గా.
నెక్స్ట్ వచ్చేసి three thousand five hundred with free shipping.
Crepes అయినా?
Crepe
okay,
falling sari మంచిగా ఉంది, పళ్ళు మంచి డిజైన్ వచ్చింది.
స్టైలిష్ వన్ అండి. ఇదంతా కూడా వీవింగ్లోనే. శారీ ఆల్ ఓవర్ ఇలా సింపుల్ వీవింగ్తో వచ్చారు. యంగ్స్టర్స్కి కూడా చాలా స్టైలిష్ లుక్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ అండి
నెక్స్ట్ శారీ వచ్చి three thousand five hundred with free shipping.
three thousand five hundred free షిప్పింగ్లో. ఓకే, ఇది ఒక డిజైన్ వచ్చిందండి. మొత్తం కూడా ఇలా కంప్లీట్ వీవింగ్తో ఉంది.
ఇది బనారస్లోనే ఫ్యాన్సీ, చాలా గ్రాండ్ ఉంది madam.
నెక్స్ట్ వన్.
Six thousand with free shipping.
Okay, blouse సింపుల్గా ఇచ్చారు. గ్రాండ్ బార్డర్. ఇది పళ్ళు పార్ట్ అండి, చాలా గ్రాండ్గా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా హెవీ వీవింగ్. ఇవన్నీ కూడా మనం డ్రైప్ చేసినప్పుడు దీని వాల్యూ అనేది బాగా ఎన్హాన్స్ అయి కనిపించింది.
Sari కూడా చాలా హై క్వాలిటీ ఉంది మేడం.
యా, మెటీరియల్ చూడొచ్చండి. మీరు విజిట్ చేస్తే ఇక్కడికి ఆ మెటీరియల్ క్వాలిటీని ఫీల్ అవ్వగలరు. రాలేని వాళ్ళు వీడియో కాల్ స్క్రీన్ షాట్ చేసేసుకుని కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. నిజంగా రీజనబుల్ ప్రైజెస్ ఇస్తారు ఇక్కడైతే మీకు డెఫినెట్గా.
ఇంతకుముందు దాంట్లోనే ఇది ఇంకో కలర్ మేడం. ఇంతకుముందు రెడ్ చూసాం కదా, ఎల్లో ఇది.
యా, ఓకే అండి. ఎంతండి ఇది?
ఇది త్రీ థౌసండ్, ఇది four thousand five hundred with free shipping.
Okay అండి, అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఇది వచ్చి three thousand five hundred with free shipping.
Three five free షిప్పింగ్లో వచ్చేస్తుంది. కలర్ కొంచెం యూనిక్ కలర్ అండి. అన్ని రొటీన్ కలర్స్ ఉన్నాయనుకునే వాళ్ళకి ఒక మంచి option.
Next six thousand with free shipping.
Material ఏంటండి?
ఇది వచ్చి ఫ్యాన్సీలోనే సాటిన్ లుక్ ఉన్న శారీ ఇది, కానీ లగ్జరీ శారీ అన్నట్టు.
ఓకే, ఓహో, So Yeah so ఇలా అన్నీ కూడా పర్టికులర్గా కొంచెం స్పెషల్ డిజైనర్ అపియరెన్స్తో ఉండే వెరైటీస్ తీసుకొస్తుంటారండి.
Premium.
ఎవ్రీ వీక్ కూడా చాలా న్యూ అరైవల్స్ అయితే ఉంటాయి. ఎంత సాఫ్ట్ మెటీరియల్, చాలా ఫాలింగ్తో లుక్ అయితే అదిరిపోయింది. క్లోజర్గా మీరు చూస్తే కనుక ఎంత నీట్ డీటెయిలింగ్ వీవింగ్ ఉందో చూడొచ్చండి. ఒక స్టైలిష్ లుక్ అయితే ఉంది చీరకి. ఎస్, ఓవరాల్ లుక్ మీకు ఇలా వచ్చేస్తుంది. Okay
Next three thousand five hundred. ఇంతకుముందు దాంట్లో కలర్ చేంజ్ ఇది.
ఓకే, కొంచెం హెవీగా వీవింగ్ ఇచ్చారు దీనికి. మంచి లైట్ కలర్ షేడ్తో వచ్చిందండి సారీ. ఓకే
నెక్స్ట్ ఇది రాజస్థానీ హ్యాండ్ వర్క్ మేడం. ఇది six thousand with free shipping.
Okay, మొత్తం కూడా పళ్ళులో కూడా ఇలా మొత్తం కర్దానా వర్క్ అనేది హైలైట్ చేశారు. ఓకే, ఇందులో కలర్సా?
ఇది ఇంకో కలర్,
ఓకే, సో రాజస్థానీ చీరలు కావాలనుకుంటే మీరు ఇక్కడికి ఒకసారి విజిట్ చేయండి. వచ్చేటప్పుడు ఒకసారి స్క్రీన్ షాట్ ఇచ్చేసి అవైలబిలిటీ చెక్ చేసేసుకొని రావచ్చండి. రాజస్థానీలోనే ఇంకొక వెరైటీ. ఇది పళ్ళు సార్.
బాందిని డిజైన్ వచ్చింది.
ఓకే, ఇది పళ్ళు. ఓకే, శారీ అంతా మనకి ఇదేంది, మీకు పింక్ కలర్ అనేది బ్లౌజు. శారీ ఆల్ ఓవర్ ఇదంతా వీవింగ్లో వచ్చేసింది మీకు.
మంచి బడ్జెట్ రేంజ్లో త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది.
ఓకే ఓకే ఓకే, సో మీరు సెలెక్టివ్గా చూసుకుంటే మంచి వెరైటీస్ ఫ్యాన్సీలో దొరుకుతాయి ఇక్కడ.
టాసిల్స్ కూడా వచ్చినాయి. అందులో ఇంకో కలర్ ఉంది. Three thousand five hundred same.
Okay, so పళ్ళు హెవీగానే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ కూడా ఇలాంటి డిజైన్స్ వస్తాయండి. ఇలా బ్యూటిఫుల్ టాజిల్స్ ఇచ్చారు. Okay sir,
Next ఒక బనారస్ పట్టు sari three thousand five hundred. Semi పట్టు designer sari three thousand five hundred with free shipping.
ఇది పళ్ళునా?
ఇది పళ్ళు.
ఓకే, శారీ ఆల్ ఓవర్ మనకి ఇలాంటి డిజైన్ వస్తుందండి. బార్డర్స్ చూడొచ్చు, రెండు వైపులా ఈక్వల్ బార్డర్స్ ఇలా వచ్చాయి. మొత్తం కూడా రంగ్ కాట్ డిజైన్ లాగా. శారీ ఆల్ ఓవర్ కూడా మంచి వీవింగ్ వర్క్ అనేది ఉందండి. సో ట్రెడిషనల్ లుక్ వస్తుంది. బోనాలకి దానికి వేసుకున్నా బాగుంటుంది.
సాటిన్లోనే three thousand five hundred with free shipping.
Okay, ఇదంతా పళ్ళులో మనకి ఇట్లా ఈ stone work.
Swarovski వచ్చింది.
Okay, sari all over ఇలా వస్తుందండి. బార్డర్స్ మీద కూడా ఈ స్టోన్ వర్క్, స్వరోస్కి వర్క్ అనేది క్యారీ చేశారు. పైన కింద మీకు బిగ్ ఈక్వల్ బార్డర్స్ తీసుకున్నారు.
Three thousand five hundred with free shipping.
ఇదండి.
Banaras designer sir three thousand five hundred.
okay, ఇందాక చూసిన పింక్ చీర ఎంత? Okay
ఇది కూడా three thousand five hundred.
Okay, so పళ్ళు అండ్ శారీ ఆల్ ఓవర్ ఇలా మంచి కాంట్రాస్ట్ బార్డర్ తీసుకున్నారండి. ఆల్ ఓవర్ వీవింగ్ నీట్గా ఉంది చీర, కలర్ కాంబినేషన్ అది. ఓకే
ఇది డిస్కౌంట్లో పెట్టామండి. ఇది four thousand with free shipping. ఇంతకుముందు సిక్స్ థౌసండ్లో అమ్మాము ఇవి.
ఓకే, ఇలా పైన బార్డర్స్ అండ్ కింద బార్డర్ కింద బార్డర్ యువతల పెద్దగా వచ్చిందండి. ఓకే, ఇదైతే ఆఫర్లో ఉంది. పళ్ళు పార్టీలా కొంచెం డిజైనర్ లుక్తో ఉంది చీర అని చెప్పొచ్చు. ఇక్కడ కూడా మొత్తం సీక్వెన్స్ వర్క్, మనకి వీవింగ్లోనే సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది ఈ చీరలో. Okay
ఇది four thousand with free shipping.
okay
ఇది డబల్ డ్యూయల్ షేడ్ ఉంది ఇందులో.
ఓకే, ఇది ఓకే, హాఫ్ అండ్ హాఫ్ లాగా, ఒక హాఫ్ ఏమో ఈ పార్ట్, ఇంకొక హాఫ్ ఏమో ఇది.
Half and half.
అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ సింపుల్గా వస్తుంది, మంచి గ్రాండ్ లుక్ చీర. ఓకే,
నెక్స్ట్ వచ్చి five thousand with free shipping.
ఏంటండి మెటీరియల్ ఇది?
ఇది క్రేపే మేడం, బనారస్ స్టైల్లోనే.
ఓకే, సో ఒకసారి ఇది పళ్ళు పార్ట్ అది చూపిద్దాం సార్. మనకి మొత్తం డిజిటల్ ప్రింట్ లాగా డిజైన్ తీసుకున్నారు. లోపలంతా కూడా మీకు ఇలా వీవ్డ్ బూటీస్ కూడా మిడిల్ అంతా శారీ అంతా ఇచ్చారండి. షార్ట్ రిచ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. బ్లౌజ్లో కూడా మనకి షాడో డిజిటల్ ప్రింట్ అనేది చేశారండి. ఫైవ్ థౌజండ్ ఉంది కదా, మరి అంత వర్త్ అయితే మీకు ఈ చీరలో ఉంది. కొంచెం ఫ్యాన్సీగా స్టైలిష్గా రెడీ అవ్వాలి అనుకునే వాళ్ళకి మంచి ఆప్షన్ చూడండి. Yes, next sir.
మీరు ఇందాక అన్నారుగా అంబానీస్ దాంట్లో, ఇది గుజరాతీ స్టైల్. ఇది five thousand with free shipping.
Okay, ఏంటండి మెటీరియల్?
ఆ వీడియోస్లో చాలా మందికి ఇది ఇవి కనబడుతున్నాయి ఈ శారీ
ఓకే, ఇది చూస్తే మీకు మొత్తం ఈ లేస్ వర్క్ ఏదైతే ఉందో కంప్లీట్గా మగ్గం వర్క్ స్టైల్ అయితే తీసుకున్నారు. ఇదంతా టిష్యూలో వచ్చిందండి. అంటే ఇంకా ఆ ట్రెడిషనల్ లుక్ కావాలనుకునే వాళ్ళకి మంచి ఆప్షన్, మంచి క్వాలిటీ
రంకాట్ స్టైల్. ఇది ఆఫర్లో ఉంది. అలా ఈ రెండు రెండు sarees ఉన్నాయి.
ఓకే, ఇది చూడండి పళ్ళు అంటే బార్డర్ కానీ శారీ ఆల్ ఓవర్ మనకి రంకాట్ వీవింగ్లో ఇచ్చారండి. బ్యూటిఫుల్ కలర్స్ ఇవి.
Five thousand with free shipping.
అంతకుముందు ఎంత ఉన్నాయండి ఇవి?
ఈ సిక్స్ థౌజండ్కి అమ్మాము.
ఓకే, సో ఒకసారి ఇది ఓపెన్ చేద్దాం సార్. పళ్ళు పార్టీలో వస్తుందండి, గ్రాండ్ లుక్ తోటి. కలర్ బాగుంటుంది ఇది, కానీ డ్రైప్ చేశాక చాలా క్లాసీ ఉంటుంది. బోర్డర్ చూడండి, మొత్తం కూడా హెవీ వర్క్తో వచ్చింది.
లాస్ట్ శారీ మేడం, ఇది కూడా five thousand with free shipping.
Okay, so అన్నీ మాకు మంచి యానివర్సరీ సేల్ ఆఫర్స్ ఇచ్చారండి. Thank you so much sir.
మేము కూడా thanks చెప్తున్నాం మేడం కస్టమర్స్కి, మీకు కూడా, ఎందుకంటే మీ వల్లనే మాది ఇంప్రూవ్ అవుతుంది.
సార్ మెసేజ్లు మీరు క్విక్గా రిప్లై ఇవ్వాలి.
అంటే థౌజండ్స్ ఉన్నాయి మేడం, మీరే చూడండి నా ఫోను, మీరు వీడియో తీస్తుంటే కూడా ఇలా మెసేజ్లు వస్తూనే ఉన్నాయి.
ఓకే, లేదండి మీరు ఓకే
సో మేము non stop night two o'clock కూడా ఇస్తున్నాం, ఎందుకంటే యూఎస్ కస్టమర్స్ టైం చేంజ్ ఉంటుంది కదా, అట్లా మేము కంటిన్యూగా ఇస్తున్నాం.
okay
కానీ ఈ ఆఫర్స్ తోటి ఏమైందంటే ఇంకా మేము కూడా అవుట్ ఆఫ్ the అంతే
control, but as early as possible అందరికీ ఇవ్వండి. స్టాక్ తెప్పించుకోవడం మీరు వాళ్ళకి
ఆ రీస్టాక్ చేసి మళ్ళీ ఇన్ఫార్మ్ చేస్తున్నాం. అంటే స్క్రీన్ షాట్ చూసి మళ్ళీ వాళ్ళకి ఫాలో అప్ చేయాలి, ఏ కాల్
మీరు నంబర్ నోట్ చేసుకొని ఎవరికైతే మిస్ చేస్తున్నారో స్టాక్ వచ్చాక ఒక మెసేజ్ చేస్తే if they are interested కొనుక్కుంటారు.
కంపల్సరీగా చేస్తాం మేడం, ఎందుకంటే ఇది అంత చేసేది కస్టమర్స్ కోసం.
లేదంటే మమ్మల్ని తిట్టుకుంటారు సార్, వీళ్ళు పెడతారు వీళ్ళు చూడరు అనేసి.
<laughs> లేదు లేదు, మేమైతే ఒక ఎందుకంటే కంటిన్యూగా మెసేజ్ ఒక హండ్రెడ్ వచ్చాయనుకోండి, రిప్లై చేయడానికి టైం పడుతుంది కదా మేడం.
యా షూర్ అండి.
వీడియో వీడియో చూసాక కానీ ఏమవుతుందంటే సడన్గా ఫైవ్ థౌసండ్ వ్యూస్ వచ్చేసాయి, అంత అంతమందికి రిప్లై చేయడం కష్టం కదా మేడం, టైం పడుతుంది.
యా
మళ్ళీ మీద తర్వాత వన్ డే అయిందంటే స్లో అయిపోతుంది. కాకపోతే ఏంటంటే కస్టమర్స్ ఇక్కడ ఏమైందంటే ఆ వీడియో రిలీజ్ చేస్తే ఇక్కడ ఉన్న కస్టమర్స్ ఇక్కడికి వచ్చేసారు, నోటిఫికేషన్ వచ్చేసి. సో దానివల్ల ఏమైందంటే ఒక్కొక్క టెన్ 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 అట్లా తీసేసుకుంటున్నారు.
ఓకే
సో దగ్గర ఉన్న వాళ్ళకి కొంచెం చెప్పడం లక్కే, ఎందుకంటే వాళ్ళు పక్కనే ఉండి వచ్చేసారు.
ఓకే ఓకే అండి.
మేము దానివల్లనే కానీ ఇంకా ఇంకే
సో మీరు ఇంకా బాగా గ్రో అవ్వాలి, ఇంకా మాకు మంచి ఆఫర్స్ ఇవ్వాలి sir.
thank you madam, thank you so much.
Thank you అండి. Thank you for watching guys.